జై సోమనాథ. సోమనాథ శతకంలోని 138వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. కంటిలోన గనుగొన్న భావంబును అంటిపెట్టి విడక నిశ్చలం బేగను. కంటిలోన గనుగొన్న భావంబును అంటిపెట్టి విడక నిశ్చలం బేగను. అట్టి అనుభూతిలోన నీ వెరుకగను, అప్పుడే నీలో జ్యోతి గనుము సోమా. అట్టి అనుభూతిలోన నీ వెరుకగను, అప్పుడే నీలో జ్యోతి గనుము సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఓ శిష్యరత్నమా, నీ కంటి లోపల కనబడుచున్నటువంటి భావమును దృష్టి మరల్చకుండా ఆ తేజస్సును అంటిపెట్టుకుని స్థిరమైనటువంటి చలనంబు లేనట్టి అనుభూతిలో నీవు ఏకమై స్థిరమును గనగలవు. అప్పుడు కలిగే ప్రకాశమును గుర్తించగలవు. అప్పుడు గాని నిజమైన ఎరుక నీకు బోధపడగలదు. జై సోమనాథ.